హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికి ఒక రైతు దగ్గర వచ్చేసి నాలుగు బర్రెలు అయితే అమ్మకానుకున్నాయి. ప్రజెంట్ వచ్చేసి ఇవైతే ఈ లొకేషన్ వచ్చేసి గద్వాల్లో హైజా అంటాను. మీరు డైరెక్ట్ రైతు నెంబర్కే కాంటాక్ట్ అయ్యి కాల్ అయితే చేయండి. ఇవైతే మన చిన్న రైతులకైతే సెట్ అవుతాయన, ఎందుకంటే తిప్పి మేపడానికి ప్రతి ఒక్క మన ఎండకైనా దేనికైనా వాతావరణానికి అయితే మంచిగా అనుకూలంగా ఉంటాయి. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 4 నుండి 5 లీటర్ల మధ్యలో ఇవ్వవచ్చు. చెప్పలేము మనం మిల్కింగ్ కెపాసిటీ, మన మెయింటెనెన్స్ బట్టి కూడా పాలు ఉంటాయి, పెరిగే అవకాశం ఉంటాయి, తగ్గే అవకాశం ఉంటాయి. దాంట్లో అయితే మనమైతే చెప్పలేము. ఈ నాలుగు బర్రెలు అయితే గుండు గుత్తలు లెక్క ఇస్తారంట, సెపరేట్ సెపరేట్ కూడా ఇస్తారంట. మీరు ఎలా కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు అంట అన్న, చూసుకోవచ్చు. దీంట్లో రేట్లు వచ్చేసి మనకైతే 78,000 నుండి 85, 86 మధ్యలోనే ఉన్నాయంట. మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటుందంట. మీరు వెళ్ళి అక్కడ బర్రెలు నచ్చితేనే బేరం చేసుకోవచ్చు. మీకు ఒకవేళ నచ్చకున్నా ఇడిచిపెట్టిరండి అన్న. దాంట్లోకి సన్లు గ్యారంటీ, ఇంకోటి గూద గ్యారంటీ, అంటే గూద అంటే గుడ్లమయ్య గ్యారంటీ ఉంటుందన్న. చూసుకోవచ్చు. బర్రెలు వచ్చేసి మన చిన్న రైతులకైతే మంచిగా సెట్ అవుతాయి. మనము బేరం చేస్తే తక్కువలో కూడా పడవచ్చు అన్న. మీరు ఒకసారి ఇక్కడ వెళ్ళండి, రైతు నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. ఇవి నాలుగు కూడా నిండు సుడి బర్రెలు మన దగ్గర అయితే ఈ సండే రోజు నైట్ అయితే ఇచ్చినాడన్న. సండే రోజే ఒక రైతు అయితే మన ఐదు బర్రెలు అయితే కొనడం అయితే జరిగిందన్న. ఈ నేనైతే మొన్న అయితే వీడియో పెట్టిన రోజైతే ఐదు బర్రెలు సోమవారం రోజు దిగుతాయని చెప్పినాను. అందుకోసం మన గ్రూప్లో ఆదివారం రోజు అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ బర్రెలను చూసి అయితే రైతు అయితే కొనడం అయితే జరిగిందన్న. ఐదు బర్రెలకు కలిపి మనకైతే 95 లెక్కలు అయితే వెళ్ళినాయన్న. ఐదు బర్రెలు కలిపి 95,000 లెక్కలు అయితే వెళ్ళినాయి మన ఫామ్ నుండి. మన ఫామ్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన మాది. ఈ బర్ల లొకేషన్ వచ్చేసి గద్వాల్లో హైజానా, మన తెలంగాణ రాష్ట్రం గద్వాల్ మండల్. ఇప్పుడు గద్వాల్ వచ్చేసి జిల్లా అన్న వాళ్ళది. ఎవరికన్నా కావాలన్నా అక్కడ వెళ్ళండి, విజిట్ కండి, చూసుకోవచ్చన్న. మీరు ఒకసారి బర్రెలను కూడా ఇడిచి చూపిస్తున్నారు రైతు వచ్చేసి. అన్ని బర్రెలు కూడా ఇడిచి చూపిస్తున్నారు. మీకు వాళ్ళ రేట్లు కావాలన్నా ప్రతిదీ మీరు డీటెయిల్స్, అది ఎన్ని ఈతలది, ఎన్ని పాలు ఇస్తుంది, అన్నీ నాలుగు సన్లు ఉన్నాయా లేవా అన్నీ కూడా మీరు అడిగి కాల్ అయితే చేసి కనుక్కోండి అన్న. చూసుకోవచ్చన్న మీరు బర్రెలు ఒక్కొక్కసారి. మన చిన్న రైతులకైతే సెట్ అవుతాయి అన్న బర్రెలు వచ్చేసి ఇవి. మీకు నచ్చితే కానీ నాకైతే కామెంట్ పెట్టండి, ఎలా ఉన్నాయో ఒకసారి అయితే కామెంట్ పెట్టండి. ఎంత దాకా రేట్ కూడా పెట్టవచ్చు అలాగే పెట్టండి. చూసుకోవచ్చన్న మీరు బర్రెలు ఒక్కోసారి మీరైతే. మళ్ళా మన దగ్గర అయితే ఈ సోమవారం అయితే ఖచ్చితంగా వస్తాయి. మన తెలంగాణలో మన హైదరాబాద్లో మంచి బ్రీడ్ ముర్రా బ్రీడ్ అయితే నచ్చుతాయినా. దీంట్లో వచ్చేసి రెండు ముర్రా బర్రెలు అయితే ఉన్నాయి, ఒకసారి చూసుకోవచ్చు. గ్రేడెడ్ ముర్రానా రెండు వచ్చేసి ఇప్పుడు చలక బర్రెలు, ఒకటేమో రెండేమో చలకవి చూసుకోవచ్చు. ఇది కనిపించే బర్రె కూడా చలక బర్రెనా అనేది చూసుకోవచ్చు. ఇది థర్డ్ లాక్టివేషన్ దాకా ఉంటుందన్న.